యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదైన వాక్యదాని నిమిత్తము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాం. మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడి నట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. ఈ ఉదయకాలంలో మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి కార్యక్రమాన్ని వీక్షించడానికి మీరు తీసుకున్నటువంటి తీర్మానాన్ని బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తూ చివరి వరకు దయచేసి చూడండి. మధ్యలో స్కిప్ చేయడం కానీ చేయొద్దు. అలా చేయడం వల్ల ప్రాబ్లం ఏంటంటే మెసేజ్ ఒక పాయింట్ మిస్ కావడం కానీ, లేకపోతే కంటిన్యూస్గా ఉండేటువంటి పాయింట్ ఆ ఫ్లో మిస్ అవుతుంది. కనుక దయచేసి మెసేజ్ని ఫుల్ మెసేజ్గా, ఒక వాస్తవంగా ఇది ఒక 10-12 మినిట్స్ లేకపోతే 13 మినిట్స్ మెసేజ్ అంతవరకే, షార్ట్ మెసేజ్. అంటే దానికి ముందు వేరు వేరు విషయాలు, ఇంట్రడక్షన్స్ లేకపోతే ఇలా ఇస్తుంటాను కనుక ఒక షార్ట్ మెసేజ్ అనుకో 13-14 మినిట్స్ అనుకోవచ్చు. ఈ సమయాల్లో మా సహోదరులు వాళ్ళు ప్రోత్సహించడం వలన కొత్త నిబంధన నుంచి చిన్న చిన్న షార్ట్ మెసేజ్ 1.5 మినిట్ లోపు వచ్చేటువంటి, 1 minute 20 seconds 15 seconds లోపు వచ్చేటువంటి మెసేజ్లు ఇస్తూ ఉన్నాను. అవి కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. Gideon Mission Church లేదా he must increase అనేటువంటి ఛానల్కి వెళ్ళండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే రెగ్యులర్గా రీల్స్ వస్తాయి. మార్నింగ్ మత్తయి సువార్త 5వ అధ్యాయం చెప్తూ ఉన్నాను నేను. అందులోంచి కొన్ని రీల్, చిన్న message, just 1 minute 20 seconds కదా మెసేజ్ మీరు చూడొచ్చు. దాంట్లో ఎక్కువ ఇన్ఫర్మేషన్ మనం ఇవ్వలేని షార్ట్ మెసేజ్ కనుక ఇది కూడా షార్ట్ మెసేజే. మనకు చర్చ్లో లైవ్ మెసేజ్ లాగా లాంగ్ మెసేజ్ ఇవ్వలేని పరిస్థితి, ఎక్కువ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేని పరిస్థితి. దయచేసి అర్థం చేసుకోండి, సమయాన్ని కేటాయించండి. మనం ఎంతో సమయాన్ని వేస్ట్ చేస్తుంటాం. లౌకికమైన విషయాలకి, భౌతికమైన విషయాలకి మనం ఎంతో సమయాన్ని ఖర్చు చేస్తాం. కానీ ఆత్మ సంబంధమైన విషయాలకి మనము టైంని స్పెండ్ చేయలేకపోతున్నాం, వెచ్చించలేకపోతున్నాం.
మనం దేవుని సన్నిధిలో గడిపేటువంటి సమయము వేస్ట్ కాదు, కానీ అది ఒక ఇన్వెస్ట్మెంట్, అది పెట్టుబడి పెట్టడం లాంటిది. ఇప్పుడు నువ్వు కొద్దిసేపు దేవుని కోసం సమయం కేటాయించావనుకోండి, దేవుడే నీ కోసం సమయం కేటాయించడం అనేటువంటి ఆలోచన ఎంత అద్భుతంగా ఉందో ఆలోచించండి. మన కోసం దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, సమస్తమును సృజించిన దేవుడు, తన అమూల్యమైన సమయాన్ని, సమయానికి అతీతుడైనటువంటి దేవుడు. ఆయనకి టైం లేదు, ఆయనకి మంత్ లేదు, ఆయనకి వీక్ లేదు, ఆయనకి ఇయర్స్ లేవు. నిత్యత్వములో ఉన్నవాడు మన కోసం సమయములో ఉండి పరిమితంగా ఉన్న మన కోసం సమయాన్ని కేటాయిస్తున్నాడు. మనకు అవైలబుల్గా ఉన్నాడు, మనకు సమీపస్తుడిగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. కాబట్టి మనం సమయాన్ని కేటాయిద్దాం. ప్రభు చిత్తమైతే ఏప్రిల్ నెల 13వ తేదీ రెండవ ఆదివారం టౌన్ హాల్లో ఒక ఉజ్జీవ కూడిక ఏర్పాటు చేస్తున్నాం. ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. భారీ ఎత్తున పబ్లిసిటీ ఇచ్చి పోస్టర్లు లేకపోతే ఇటువంటివి చేసి ఏర్పాటు చేయలేము. చిన్న చిన్న మీటింగ్లు ఏర్పాటు చేస్తున్నాం. ఆ చిన్న చిన్న మీటింగ్లు కూడా సుమారు 20 నుంచి 25 వేల రూపాయలు ఖర్చు ఉంది. ప్రతిదీ ఖర్చుతో కూడుకున్నది, ప్రతిదానికి డబ్బు అవసరమైన పరిస్థితి. సౌండ్ సిస్టమ్ అయినా, ఆర్కెస్ట్రా వాళ్ళైనా, లేకపోతే జనుల్ని మొబలైజ్ చేయాలన్నా కానీ వీటన్నిటితో ఖర్చుతో కూడుకున్న పని. ప్రభు పని కనుక వ్యయ ప్రయాసాలను పట్టించుకోకుండా అలక్ష్యం చేసి ఈ ముందుకు సాగుతున్నాం. కనుక మా కొరకు ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. మార్చి నెలలో అనగా ఈ నెలలో గత వారంలో టౌన్ హాల్లో జరిగినట్టు మీటింగ్కి వచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కూడిక చక్కగా జరిగింది. అందరూ బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ఆ కూడికలో పాస్టర్ సైమన్ గారు ఎఫెసీ పత్రికలో నుంచి కొద్దిగా ధ్యానాలు లేదా పరిశుద్ధాత్మ గురించి, పరిశుద్ధాత్మ అనుభవం గురించి, వాటి గురించి వారు చక్కగా వివరించారు. అంతేకాకుండా తర్వాత నేను కూడా కొన్ని విషయాలు లేఖనాల నుంచి మీకు అక్కడ వచ్చిన వారికి జ్ఞాపకం చేశాను. లూకా సువార్త 15వ అధ్యాయంలో ఒక పాపి మారు మనసు పొందిన తర్వాత కలిగేటువంటి ఫలితాలు ఏంటి, తండ్రి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత, ఒకవేళ రక్షింపబడి తిరిగి వచ్చిన తర్వాత అయినా, లేకపోతే బ్యాక్ స్లైడ్ అయ్యి తిరిగి వచ్చిన తర్వాత అయినా, అనగా వెనుకంజ వేసి మరలా తిరిగి వచ్చినా కానీ తండ్రి ఇంట్లో దొరికేటువంటి 4 విధాలైన ఆశీర్వాదాల గురించి నేను బోధించడం జరిగింది. ఆ సందేశపు లింకు మీకు మా ఛానల్లో అందుబాటులో ఉంటుంది. అది షార్ట్ మెసేజ్, ఒక 45 నిమిషాలు ఉన్నట్టు మెసేజే కనుక మీరు దాన్ని వీక్షించవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రతి ఆదివారం నేను మా స్థానిక సంఘంలో ఇచ్చేటువంటి సందేశాలు అవి మీకు అందుబాటులో ఉన్నాయి. అవి మీరు వాటిని చాలా జాగ్రత్తగా వినొచ్చు. గత వారం కూడా నేను యోనా గ్రంథం నుంచి మార్చి నెల 16వ తేదీ యోనా గ్రంథంలో నుంచి 3వ అధ్యాయము 2వ వచనంలో నుంచి the message, సమాచారం, దేవుడు తెలియజేసే సమాచారం వలన కలిగే ప్రయోజనాలు ఏంటి అనగా దేవుడు వాక్యం ద్వారా లేదా సువార్త ద్వారా వచ్చేటువంటి ప్రయోజనాలు, దేవుడు బయలుపరిచిన దాని వలన కలిగేటువంటి ప్రయోజనాల గురించి నేను బోధించడం జరిగింది. దాని లింక్స్ అక్కడ మీకు అందుబాటులో ఉన్నాయి, Gideon Mission Church. లేకపోతే ఆ లింక్స్ కావాలని, పలానా లింక్ కావాలని, పలానా మెసేజ్ లింక్ కావాలని మీరు పెట్టినట్టయితే నేను మీకు ఆ లింక్ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని మన కార్యక్రమం ముందుకు సాగుదాం. పరిశుద్ధమైన మా దేవా, మీరు మాకిచ్చిన మంచిదనం కొరకై మీకు వందనం చేస్తున్నాం. మా బిడ్డలు కొంతమంది ఎగ్జామ్స్ రాశారు, కొంతమంది రాస్తూ ఉన్నారు, రాయబోతూ ఉన్నారు. వీరందరినీ బట్టి మీకు వందనం చేస్తున్నాం. ఆయన వారి విద్యా సంవత్సరంలో 9-10 నెలలు వాళ్ళు కష్టపడి చదువుకొని నేర్చుకొని ఈ సమయంలో వారు ఎగ్జామ్స్ రాస్తుండగా వారితో మీ సాన్నిధ్యం ఉంచండి. వారికి మంచి రిజల్ట్స్ రావాలి నాయన. వాళ్ళు ఒకవేళ ఫెయిల్ అయితే వాళ్ళు ఎంతో డిసప్పాయింట్మెంట్కి గురవుతారు. కనుక వారికి మంచి సక్సెస్ని, మంచి విజయాన్ని మీరు అనుగ్రహించమని అడుగుకుంటున్నాం. ఎందుకంటే నువ్వు అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటూ అత్యధికముగా చేయగలిగిన దేవుడివి. కానీ మా బిడ్డల జీవితంలో కూడా అట్టి కార్యములు జరిగించమని అడుగుకుంటున్నాం ప్రభు. ఎంతసేపటికి హాల్ టికెట్స్ కోసమో లేకపోతే పెన్స్ కోసమో ప్యాడ్స్ కోసమో ప్రార్థన చేయమనేటువంటి ఒక నాన్ బిబ్లికల్ ఫెయిత్లో నుంచి వారు ప్రభు నాకు సహాయం చేస్తాడు, గత దినాల్లో చదువుకోవడానికి నాకు సహాయం చేశాడు, అవకాశం ఇచ్చాడు అనేటువంటి ఆలోచనతో నీ మీద ఆధారపడి యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న యెడల ఆయన నిన్ను అడగాలని చెప్పబడిన మాటలు గుర్తు చేసుకొని మీ మీద వారు ఆధారపడగలటం సాయం చేయమని అడుగుకుంటున్నాం ప్రభా. కానీ మీకు వందనాలు చేస్తున్నాం. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ప్రవేశించనుండగా బిడ్డల స్టడీస్కి కావలసినటువంటి నూతన విద్యా సంవత్సరంలో ఫీజులు కట్టాలి, బుక్స్ కొనుక్కోవాలి, యూనిఫామ్స్ ఇటువంటివన్నీ ఉన్నాయి. మీ బిడ్డలకు కావాల్సిన ఆర్థిక వనరులు మీరు మెండుగా అనుగ్రహించమని అడుగుకుంటున్నాం ప్రభా. కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతుంది, మా ఆర్థిక వనరులు తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి సమయంలో మీ వైపు చూసి ప్రార్థిస్తూ ఉన్నాం. నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించడం మీ వాక్యం రాయబడింది. ఉద్యోగాలు చేసుకుంటున్నప్పటికీ కూడా వారు ఫెయిత్తో జీవించగలుగుతూ సహాయం చేయమని అడుగుకుంటున్నాం ప్రభా. వారికి కావలసిన వనరులు మెండుగా సమృద్ధిగా మీరు అనుగ్రహించండి. మీ బిడ్డల కోసం ఆకాశపు వాక్యాలు విప్పమని కోరుకుంటున్నాం ప్రభా. దేవా మీకు వందనాలు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు, ఈ కార్యక్రమం చూడబోతున్న వారందరి కొరకే మీకు వందనం చేస్తూ ఈ దినం సందేశం మా అందరికీ ఆశీర్వాదకరంగా మార్చమని వేడుకుంటూ ఏప్రిల్ నెలలో 13వ తేదీ జరగబోతున్నటువంటి ఉద్యోగ కూడి కొరకే మీకు వందనం చేస్తూ మీ ప్రజలు అనేకులను మీరు తోడుకొని రండి. గుంపులు గుంపులుగా మీ ప్రజలు రాగలటకు సహాయం చేయమని అడుగుకుంటున్నాం ప్రభా. తండ్రి మీకు వందనాలు, మీకు వందనాలు చేస్తూ మమ్మల్ని అందరినీ మీ చేతిలో సమర్పిస్తూ యేసునామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మరొక పర్యాయము మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నిన్నటి ఎపిసోడ్లో ఆకర్షించిన వాటి గురించి, కొన్నిటికి ఆకర్షణ శక్తి ఉంటుంది.
భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంది, అది సర్ ఐజాక్ న్యూటన్ గారు కనిపెట్టారు. పండు, యాపిల్ పండు కింద పడడం, దాని గురించి ఆయన ఆలోచించి థియరీ వచ్చిందని మనం సైన్స్లో చదువుకున్నాం. ఎర్త్ అట్రాక్ట్స్ ఎవ్రీథింగ్, భూమి ఆకర్షిస్తుంది. అలాగే ఆకర్షించేటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి మన జీవితాల్లో కూడా. కొన్నిటికి మనం ఆకర్షితులం అవుతాం, కొంతమందికి మనం ఆకర్షితులం అవుతాం, కొన్ని మాటలకు మనం ఆకర్షితులం అవుతాం. ఆకర్షితులైన తర్వాత మోసపోవచ్చు, లేదా మంచిగా ఉండొచ్చు, అది వేరే విషయం. ఆకర్షించిన వాటి గురించి మనం నాలుగు విషయాల గురించి ఆలోచించాం. ఒకటి, నెంబర్ 1, ఒక కలిగినటువంటి శబ్దాన్ని బట్టి. యెరూషలేములో దేవాలయానికి సమీపంగా, కొండకు సమీపంగా ఒక మేడగదిలో, చాలా మేడగదులు ఉన్నాయి. ఆ మేడగదుల్లో ఒక మేడగది, ఆ బహుశా మేడగది జాన్ మార్కు అను మారు పేరు కలిగినటువంటి యోహాను గారి మేడగది అని చెప్పబడింది. నేను ఏ మేడగదినో తెలియదు అనుకుంటున్నాను, నేను ప్రస్తావించబడలేదు అనుకుంటున్నప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం ఒక పాటలో, ఒక మలయాళం పాటలో ఆ మాట నాకు హింట్ ఇచ్చింది. మర్కోసిన్ మాల్గెయిల్ అని అక్కడ పాట, అంటే మార్కు గారి ఇంట్లో అని అన్నారు. ఓహో, ఇదేంటప్పా ఇది ఇలా ఉంది అని కొన్ని సెర్చ్ చేసినప్పుడు తెలిసిన విషయం బహుశా జాన్ మార్క్ గారి ఇల్లు ఉంటుంది అని. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయంలో అక్కడ జాన్ మార్క్ గారి ఇంట్లో పేతురు గారు చెరసాల్లో వేయబడినప్పుడు అనేకులు కూడుకొని ప్రార్థన చేస్తున్నారు. అంటే బహుశా అప్పుడేమో మేడగది మీద ప్రార్థన జరిగింది, ఇప్పుడేమో కింద గది మీద గ్రౌండ్ ఫ్లోర్లో ఆరాధన జరిగినట్టుగా లేకపోతే కార్యక్రమం జరిగినట్టుగా అర్థం చేసుకోవచ్చు. 1వ అధ్యాయంలో మేడగది మీద జరిగితే 12వ అధ్యాయంలో మేడ కింద గదిలో లేకపోతే గ్రౌండ్ ఫ్లోర్లో జరిగిందని మనం అర్థం చేసుకోవాలి. సరే, వాటిలోకి వెళ్ళడం లేదు. కానీ మనం ఆకర్షించింది ఏంటి అంటే పరిశుద్ధాత్ముడు దిగి రావడం, దానివల్ల ఒక సూపర్ న్యాచురల్ సౌండ్ రావడం. అలాగని అది అల్ట్రాసోనిక్ సౌండ్ కాదు. అది అల్ట్రాసోనిక్ సౌండ్స్ని మనం వినలేము, అతి శబ్దాలని లేకపోతే హై ఫ్రీక్వెన్సీ ఉన్నటువంటి శబ్దాల్ని మనం వినలేము, మన చెవులు దానికి అలవాటు పడలేదు. ఒక డిఫరెంట్ శబ్దం, నిశ్శబ్దమైన వాతావరణములో నిశ్శబ్దాన్ని భంగం చేస్తూ ఒక శబ్దం, దైవికమైన శబ్దం. ఎముకల లోయలో అక్కడ మనుషులు ఎవరూ లేరు, ఒక్క ప్రవక్త మాత్రమే ఉన్నాడు దర్శనములో. కానీ అక్కడ గడగడమను ధ్వని వినబడింది. గడగడమను ధ్వని అని అనుకుంటున్నాను అని అనలేదు, కానీ it's a crystal clear voice, స్పష్టమైన ధ్వని. బూర స్పష్టమైన ధ్వని ఇవ్వాలి అని మొదటి కొరింథీ పత్రిక 14వ అధ్యాయంలో రాయబడింది. ఏదైనా మన మెసేజ్ క్లారిటీగా ఉండాలి, మన మాటలు క్లారిటీగా ఉండాలి, మన జీవితం క్లారిటీగా ఉండాలి, స్పష్టంగా ఉండాలి. ఒక స్పష్టమైన కాల్, ఒక స్పష్టమైన పిలుపు, క్లారియన్ కాల్ దేవుడు ఇస్తున్నాడు.
ఎందుకు చెప్తున్నంటే ఒక శబ్దం వాళ్ళు విన్నారు, వాస్తవమే. శబ్దము వచ్చినట్లు ఊహించుకోలేదు. ఆ శబ్దము, ఆ వింత శబ్దము, ఆ పెద్ద శబ్దము ఇంచుమించు అక్కడికి ఒక 10,000 మందిని పోగు చేసింది. చిన్న చిన్న శబ్దాలు, ఒకే ఏరియాకి పరిమితమైన శబ్దాలు, మనిషి చేసిన శబ్దం కాదు. 9 రోజులుగా వాళ్ళు ప్రార్థనలో మూలుగుతున్నారు, నలుగుతున్నారు, ప్రార్థిస్తున్నారు, ఆరాధన చేస్తున్నారు, ఏడుస్తున్నారు. 9 రోజులు ఇంచుమించు మౌనంగా ఉన్నట్టు అయిపోయింది. యెరికో చుట్టూ 6 దినాలు వాళ్ళు నిశ్శబ్దంగా తిరిగారు, సంచరించారు, ప్రదక్షిణ చేశారు. 7వ రోజు అలా చేయలేదు, ఆర్భటించారు. అనగా ఇక్కడ వాళ్ళు 10వ రోజు ఆర్భటించారు అని నేను అనడం లేదు, కానీ they raised their voice అని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. ఒక సౌండ్ వచ్చింది, న్యాచురల్ సౌండ్ వచ్చింది. It's a both natural and supernatural sound. అలాగైతే సూపర్ న్యాచురల్ సౌండ్ అయితే సూపర్ న్యాచురల్ పీపులే వినాలి కదా, న్యాచురల్ పీపుల్ వినే అవకాశం లేదు కదా అని అడిగే అవకాశం ఉంది. 2వ అధ్యాయం 3వ వచనంలో ఆ బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తు, అంటే పైనుండి అకస్మాత్తు లేదా సడన్గా వారు కూర్చుండిన ఇల్లంతయు నిండెను. ఆ ఇల్లు మాత్రమే నిండింది ఆ ధ్వని. కానీ ఆ శబ్దమునకు 6వ వచనంలో ఈ శబ్దము కలుగగా, అంటే ఆ శబ్దముతో పాటు వాళ్ళు అన్య భాషలతో మాట్లాడుతున్న ఆ శబ్దము కలిసింది. భగవంతుడి దగ్గర నుంచి వచ్చిన శబ్దము, భక్తుల దగ్గర నుంచి వచ్చిన శబ్దము రెండు కలుసుకున్నాయి. అనగా న్యాచురల్ మరియు సూపర్ న్యాచురల్ కలుసుకున్నాయి. హ్యూమన్ మరియు హెవెన్ రెండు కలుసుకున్న శబ్దం అది. శృంగధ్వనుల నెరుగు ప్రజలు ధన్యులు. అక్కడ సుమారు 10,000 మందికి పైగా ప్రజలు, లేదా 10,000 మంది అనుకుందాం, లేదా ఒక 5,000 మంది అనుకుందాం. That sound, that amazing sound, that louder voice attracted the people. ఆ ప్రజలని ఆకర్షించింది. ఆకర్షించిన వాటి గురించి చెప్పినప్పుడు దేవుడు కలుగు చేసిన శబ్దం. రెండోది యేసుక్రీస్తు యొక్క మరణం, the death of Jesus Christ attracts people. ఆయన యొక్క సిలువ త్యాగం, ఆయన యొక్క ప్రాణ త్యాగము ప్రజలను ఆకర్షిస్తుంది, ప్రజలను రక్షణలోకి నడిపిస్తుంది. మూడో విషయము ఆయన ఇచ్చినటువంటి దర్శనము, his vision, మండుచున్న పొదను గురించిన దర్శనం, బర్నింగ్ బుష్ను గురించిన దర్శనం ప్రజలను ఆకర్షించిందని కాదు, కానీ ప్రజలను నడిపించినటువంటి నాయకుడైనటువంటి మోషేని ఆకర్షించింది. మోషేకు మాత్రమే దేవుడిచ్చిన దర్శనం అది, ప్రజలందరికీ ఇచ్చిన దర్శనం కాదు. ఇందాక చెప్పినట్టుగా గడగడమను ధ్వని కలిగినటువంటి ఆ దర్శనము అది యెహెజ్కేలుకు మాత్రమే కలిగిన దర్శనం.
దర్శనము ఇండివిజువల్గా కలగవచ్చు, దర్శనము కామన్గా కలగవచ్చు. ఎక్కువగా పర్సనల్ విజన్స్ గురించి బైబిల్ మాట్లాడింది. సరే, మనం వాటి గురించి వెళ్ళడం లేదు. ఆయన ఇచ్చినటువంటి దర్శనము ప్రజల్ని, ఒక వ్యక్తిని ఆకర్షించింది. మోషే అనేటువంటి, అప్పుడు ఆయన నాయకుడు కాలేదు. నాయకుడు కావడానికి ముందుగా ఆయన పిలుపు అక్కడ ఆరంభమైందని దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. నాలుగోది, ఆయన కార్యాలు ప్రజల్ని ఆకర్షించాయి. ఆయన చేసినటువంటి సూచక్రియలు, స్వస్థతలు, దురాత్మలు వెళ్ళగొట్టబడడం, సువార్త ప్రకటించబడడం, రోగులు బాగు కావడం, ఈ కార్యాలు శబ్దాల కన్నా కార్యాలు ఎక్కువగా సౌండ్ చేశాయి, ఎక్కువగా వినబడ్డాయి, ఎక్కువగా లౌడర్గా ఉన్నాయి. అందుకని ఆ సమరయలోని ప్రజలు ఆకర్షితులయ్యారు. ఒకప్పుడు గారడీ సీమోనుకు ఆకర్షితులైన వారు ఇప్పుడు గారడీ సీమోనికి గుడ్ బై చెప్పాయా, నీకు నమస్కారం, నీ సహవాసం వద్దు, నీ సేవ వద్దు, నీ సంఘం వద్దు అని చెప్పేసి రియల్ అయినటువంటి, రియాలిటీ అయినటువంటి, దేవుడి చేత పంపబడినటువంటి పిలుపు దగ్గరికి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. సరే, ఏదేమైనప్పటికీ ఇలాగా నాలుగు విధాలైన విషయాలు ఆకర్షించాయని మనం చెప్పుకున్నాం. రండి, మనం ఈ సమయంలో ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 3వ వచనము. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 3వ వచనం.
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడి నట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరికి మీద వ్రాలగా.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను ఇక్కడ చదువుతున్నాను. Then all at once a pillar of fire appeared before their eyes. It separated into tongues of fire that engulfed each one of them. చూడండి, ట్రాన్స్లేషన్ కొంచెం తేడాగా ఉంది. అంటే ట్రాన్స్లేషన్ అనే దానికన్నా దీన్ని లిటరల్ ట్రాన్స్లేషన్ కాదు, ఇది పారాఫ్రైజ్డ్ ట్రాన్స్లేషన్. పారాఫ్రైజ్డ్ ట్రాన్స్లేషన్ ఎందుకు వాడుతున్నారని మీరు అడగొద్దు, లిటరల్ ట్రాన్స్లేషన్ ఎందుకు వాడడం లేదు అని మీరు అడగొద్దు. లిటరల్ ట్రాన్స్లేషన్ కూడా నేను అప్పుడప్పుడు వాడుతుంటాను. Then అప్పుడు all at once a pillar అంటే అకస్మాత్తుగా ఉన్నట్టుండి ఏ పిల్లర్ ఆఫ్ ఫైర్, అగ్ని స్తంభము వాళ్ళ కళ్ళ ముందు ప్రత్యక్షమైంది. చూసారా? అరామిక్లోని తర్జుమా నేను చదువుతున్నాను. This was the pillar of fire that led Israel from the bondage to into the promise land. దాని గురించిన నోట్ ఇచ్చాడు, ఫుట్ నోట్ ఇచ్చాడు. ఈ అగ్ని స్తంభమే కదా, లేకపోతే ఈ అగ్ని స్తంభము అక్కడ వచ్చినప్పుడు ఓహో అరణ్యములో మా పితరులను నడిపించింది ఇదే కానీ వాళ్ళు గుర్తు చేసుకున్నారు. The same pillar of fire manifested here to initiate new beginning from dead religious structures. అనగా మత విధానాల్ని, మూఢ మత విధానాల ఐగుప్తులో నుంచి, అనగా యూదా మతపు ఆచారాలు వీటిలోంచి, దేవాలయం చుట్టూ ఉన్నటువంటి టెంపుల్ సెంటర్డ్గా ఉన్నటువంటి రిలీజియన్లో నుంచి Each believer received an overpowering flame of fire signified by the shaft of light that it was though enough. సరే, మనం ఇవన్నీ చదవడం లేదు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్నట్టు మాట నేను, then all at once a pillar of fire, అక్కడ వాళ్ళ మధ్యలోనో లేదా వాళ్ళ మూలో లేదా ఆ గదిలోనో ఎక్కడో మరి, అపియర్డ్ బిఫోర్ their eyes. ఆ 120 మంది కళ్ళ ఎదుట ఒక అగ్ని దర్శనం వచ్చింది. It's a vision of pillar of fire. It separated into tongues of fire. అది ఏమైందంటే, ఆ పిల్లర్ ఏమైందంటే, ఆ అగ్ని స్తంభం ఏమైందంటే అనేకమైనటువంటి అనేక వేల లక్షల జ్వాలలు కలిసి ఉన్నట్టుగా ఒకటిగా ఉన్నటువంటి అది. ఆ అగ్నిస్తంభము ఒక సముద్రంలాగా ఉంది అనుకుంటే, అగ్నిస్తంభం సముద్రంలాగా ఉందేంటి అని అడగొద్దు. ఏ విధంగా సముద్రంలో నదులు కలుస్తున్నాయో నదుల్ని మళ్ళీ వేరు చేయలేమో, ఆ పిల్లర్లో అనేకమైనటువంటి ఫ్లేమ్స్ ఉన్నాయి. ఒక అగ్ని అంటున్నప్పుడు దాంట్లో జ్వాలలు ఉంటాయి. ఆ ఫ్లేమ్స్ ఎక్కువ అవుతాయి, ఒక ఫ్లేమ్ వెంబడి ఒకటి. మనకు అలాగే ఒక ఫ్లేమ్ వెంబడి ఒకటి రోలాగా పేర్చబడి ఉంటుందని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. జాగ్రత్తగా వినాలి. ఒక బిల్డింగ్ ఉంది, ఒక రాయి మీద రాయి కట్టబడి ఒక ఆర్డర్లో ఉంటుంది. అగ్ని అంతా ఒకే టైప్లో ఉంటుంది, కానీ అందులో నుంచి ఇన్సెపరబుల్గా ఉన్నటువంటి ఫ్లేమ్స్ సెపరబుల్ అయినాయి. It separate into, అదేమైందంటే దానంతటదే జ్వాలలుగా విభజించబడి, స్తోత్రం, హల్లెలూయా. It separated into tongues of fire that engulf each one of them. వాళ్ళ మీద నిలిచిపోయింది, వాళ్ళ మీద ఉండిపోయింది. ఏముండిపోయింది? అలనాడు యేసు ప్రభు బాప్తీసం తీసుకొని బయటకు వచ్చినప్పుడు పావురం వచ్చి కాసేపు వాలి ఆయన మీద ఉండేసి తర్వాత వెళ్ళిపోయింది, ఎటో ఎగిరిపోయిందని కాదు. పావురము వంటి పరిశుద్ధాత్ముడు పావురమును పోలిన ఆకారంలో, పావుర ఆకారంలో, పావురమేమో అన్నట్టుగా, పావురం వాలుతుందేమో అన్నట్టుగా ఆయన మీద వాలి, ఆయన మీద వాలడం చూశాడు. కానీ యోహాను తర్వాత అది వెళ్ళినట్టుగా చూడలేదు. అనగా పరిశుద్ధాత్ముడు పావురం కాదు, పరిశుద్ధాత్ముడు పావురము అనే ఒక పోలిక అంతవరకే. పరిశుద్ధాత్ముడు పావురం కాదు, యేసు ప్రభు గొర్రెపిల్ల కాదు. అంటే అది ఒక పోలికగా చెప్పండి. యేసు ప్రభు యొక్క రక్తము లేకపోతే యేసు ప్రభు యొక్క చెమట, స్వేదము, స్వేద బిందువులు రక్తపు బిందువుల వలె ఆయను. వెంటనే చెమటంతా రక్తమైందని కాదు, చెమటంతా రక్తమయ్యే అవకాశం లేదు. మనోళ్ళు దానికి ఏదేదో వివరణలు ఇస్తున్నారు. స్పష్టంగా లాంగ్వేజ్ అక్కడ ఉపయోగించబడిన లాంగ్వేజ్, చెమట గొప్ప రక్తపు బిందువుల వలె ఆయను.
చెమట బిందువులకి రక్త బిందువులకి తేడా ఉంది. దాని యొక్క రక్తం యొక్క డెన్సిటీ, సాంద్రత వేరు. నీళ్లు పలచగా ఉంటాయి, రక్తము చిక్కగా ఉంటుంది. ఒక వాటర్ డ్రాప్ పడడానికి ఒక బ్లడ్ డ్రాప్ పడడానికి తేడా ఉంది. వాటర్ పడింది వెంటనే అది సింక్ అయిపోయింది, ఇంకిపోతుంది. కానీ బ్లడ్ డ్రాప్ అలా కాదు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మనం బైబిల్ చదివేటప్పుడు ఇది దేవుని గ్రంథము, దీన్ని జాగ్రత్తగా చదవాలి. దేవుడు మనకు అనుగ్రహించిన జ్ఞానము అది చాలదు, మరింత ఎక్కువైన జ్ఞానాన్ని పొందుకొని మనం చదవాల్సిన అవసరం ఉంది. ఈ వాక్యాన్ని ముందు పెట్టుకొని భవిష్యత్తును, ఈ వాక్యాన్ని ముందు పెట్టుకొని గతాన్ని, ఈ వాక్యాన్ని ముందు పెట్టుకొని ఎక్కడికో మనం చూడగలిగి ఉండాలి. దేవుని స్తోత్రం. సరే, మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. ఇక్కడ ఏం జరిగింది? వాడుక భాషలో కూడా చదువుకుందాం. 2వ అధ్యాయం 3వ వచనం.
అగ్ని జ్వాలలు కనిపించాయి. అవి విడిపోయి ప్రతి ఒక్కరి మీద దిగినవి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అవి విడిపోయినాయి. ఏం విడిపోయినాయి? యూనిటీగా ఉన్నటువంటి ఆ ఫ్లేమ్స్ అన్నీ విడిపోయినాయి. 2వ అధ్యాయము 3వ వచనం నేను చదువుతున్నాను. స్తోత్రం, హల్లెలూయా. And divided flames like fire appear to them and rested on each one of them. వాళ్ళలో ఉన్నట్టు ఒక్కొక్కరి మీద వాళ్ళ దిగాయని రాయబడింది. ఈ వ్యాపించినటువంటి అగ్ని జ్వాలలు ఎక్కడికి వెళ్ళాయి? ఆ రోజు ఫైర్ వచ్చింది, ఫైర్ ఎక్స్పీరియన్స్ వచ్చింది, సూపర్ న్యాచురల్ ఫైర్ వచ్చింది. అగ్ని దేవుని సాన్నిధ్యానికి గుర్తుంది. ఆ దేవుని సాన్నిధ్యాన్ని పెంతెకోస్తు పండగ ఆచరించడానికి వచ్చినటువంటి ఆచార భక్తులు, మత సంబంధమైన భక్తులు ఆ ఫ్లేమ్స్ ఆఫ్ ఫైర్ని, ఫ్లేమ్స్ ఆఫ్ రివైవల్ని, ఉజ్జీవ జ్వాలని ఎక్కడికి తీసుకొని వెళ్ళారు అనడానికి నేను 5 విషయాలు చెప్పబోతున్నాను. నెంబర్ 1, స్తోత్రం, 2వ అధ్యాయము 9వ వచనంలో రాయబడింది. పార్థీలు, మాదీలు, ఏలామీలు, మెసొపొటేమియా వారు, యూదయ వారు, కప్పదోకియా వారు, పొంతువారు, ఆసియా, ఫ్రుగియా, పంపులియా, ఐగుప్తారు దేశమందలి వారు.
పార్థీయులు
కొన్ని దేశాల యొక్క ప్రస్తావన ఉంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 దేశాల ప్రస్తావన ఒక్క వచనంలోనే ఉంది. అంటే అలాగని యూదయ దేశం కాదు, కప్పదొకియా పొంతియా అనేది ఒక రీజియన్. అంటే ఇన్ని దేశాల వారు అని నేను అనలేదు. ఒకటి, ఈ జ్వాలలు ఎక్కడికి వెళ్ళాయి? అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చారు, ఇక్కడ నుంచి వాళ్ళు తిరిగి తమ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఏం జరిగింది? ఎక్కడైనా గమనించండి, ఒక ప్రాంతంలో ఒక ఉద్యమం వచ్చినప్పుడు అది ఎక్కడో రగులుకుంటుంది, ఎక్కడో మండుకుంటుంది. 1905లో అసూజా స్ట్రీట్, పోర్ట్లాండ్లోని అసూజా స్ట్రీట్లోని ఉద్యమం, లేకపోతే ఆ ఉద్యమం భారతదేశానికి కూడా వచ్చింది. మన 1905వ సంవత్సరంలో డౌనీ హాల్ అని చెప్పబడినటువంటి మన నెల్లూరులోని డౌనీ హాల్లో డాక్టర్ డేవిడ్ డౌనీ గారి ఆధ్వర్యంలో ఉద్యమం జరిగినట్టుగా చరిత్రలో రాయబడింది. ఒకటి, నెంబర్ 1, ఈ ఉజ్జీవ జ్వాలలు, ఈ అగ్ని జ్వాలలు గలతీ పత్రిక 1వ అధ్యాయము 2వ వచనంలో మనం గమనిస్తే అక్కడ పొంతు, కప్పదొకియ అనేటువంటి ప్రాంతాల ప్రస్తావన ఉంది. అనగా
రోధులందరూ గలతీ సంఘమునకు శుభమని చెప్పి వ్రాయినది.
గలతీయలో ఉన్నటువంటి సంఘములు, క్షమించండి నా రెఫరెన్స్ తప్పు, మొదటి పేతురు పత్రికలో 1వ అధ్యాయము 2వ వచనం. నేను రెఫరెన్స్ ఇక్కడ రాంగ్గా రాసుకున్నాను. అక్కడ మనకు కొన్ని పాయింట్లు కనిపిస్తాయి. 2వ వచనం, ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారై విధేయులగుటకు యేసుక్రీస్తు రక్తం వలన ప్రోక్షించుటకు ఏర్పరచబడిన వారికి, అనగా పొంతు, గలతీయ, కప్పదొకియా, అనగా ఏషియా యొక్క తూర్పు భాగంలో ఉన్నటి కప్పదొకియా అనే ప్రాంతము, ఆసియా, బితూనియా అను దేశముల యందు చెదరిన వారిలో చేరిన యాత్రికులకు శుభమని చెప్పి రాసేది. అనగా 5 దేశాలకు చెదిరిపోయారు. 5 దేశాల వారికి మాత్రమే, అక్కడికి మాత్రమే చెదిరిపోయారని కాదు. మనం ఆలోచిస్తున్నట్టు మొట్టమొదటి మాట, ఈ యెరూషలేములో పుట్టినటువంటి దేవుడు కలుగు చేసిన అగ్ని జ్వాలలు కప్పదొకియా పొంతుకు వెళ్ళాయి. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 2వ అధ్యాయం 9వ వచనంలో పంపూలియా అనేటువంటి ప్రదేశం ఉంది. మనం దాన్ని చదవడం లేదు, కానీ అపోస్తల కార్యములు 13వ అధ్యాయము 13వ వచనంలో చూస్తే అక్కడ పంపూలియా
తరువాత పౌలు అతనితో కూడా ఉన్నవారందరూ ఓడ ఎక్కి పాపు నుండి బయలుదేరి పంఫూలియలోనున్న పెర్గేకు వచ్చిరి.
చాలండి, మనకు సమయం లేదు కనుక. ఫాపస్ అనేటువంటి స్థలములోంచి, ఫాపు అనేటువంటి స్థలము నుంచి పంపూలియాకు వచ్చారు. చూడండి, 34వ సంవత్సరంలో జరిగినటువంటి ఆ సూపర్ న్యాచురల్ ఎక్స్పీరియన్స్, ఆ జ్వాలలు పంపూలియా వరకు వెళ్ళాయి. మూడోది, అపోస్తల కార్యం 2వ అధ్యాయంలో ఐగుప్తు యొక్క ప్రస్తావన కనిపిస్తుంది. ఈజిప్టులో నుంచి దేవుడు ఒక వ్యక్తిని లేపాడు. ఐగుప్తులో నుంచి ఒక వ్యక్తిని లేపాడు. అపోస్తల కార్యములు 18వ అధ్యాయం 24వ వచనంలో అలెగ్జాంద్రియా వాడైన, చాలండి, అలెగ్జాంద్రియా వాడు, అలెగ్జాంద్రియా ఎక్కడ ఉందంటే ఐగుప్తులో, అనగా ఐగుప్తులో నుంచి దేవుడు ఒక వ్యక్తిని లేపాడు.
అలెగ్జాండ్రియా వాడైన అపోలోను యూదుడు
నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 2వ అధ్యాయము 10వ వచనములో ఉన్నట్టుగా కురేను దగ్గర లిబియా ప్రాంతముల యందు కాపురం ఉన్నవారు రోమా నుండి పరవాసులుగా వచ్చినవారు. రోమ్ నుండి వచ్చిన వాళ్ళు. రోమ్ నుండి వచ్చిన వాళ్ళు ఎవరు అని ఆలోచిస్తే అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము అకుల ప్రిస్కిల అనబడిన వాళ్ళు.
యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవాలని క్లౌదియ చక్రవర్తి ఆజ్ఞాపించినందున
సీజర్ క్లౌడియస్ అనేటువంటి ఆ చక్రవర్తి ఆజ్ఞాపించడం వల్ల
క్లౌదియ ఆజ్ఞాపించగా వారు ఇటలీ నుండి కొత్తగా వచ్చిన వారు.
ఇటలీ అంటే రోములో నుంచి వచ్చారు. రోములో నుంచి ఎక్కడికి వచ్చారు? కొరింథీకి వచ్చారు. కొరింథీకి రావడానికి ముందో లేకపోతే రోమాలో ఉంటుండగానే వారు యెరూషలేముకి వచ్చిన సందర్భం గమనించాలి. మనం ఇది జాగ్రత్తగా గమనించాలి. వాళ్ళు రోమా నుంచి పరవాసులుగా వచ్చిన వాళ్ళలో బహుశా అకుల ప్రిస్కిలా ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా ఉన్నారని నేను అనడం లేదు, ఉండే అవకాశం ఉంది, పాసిబిలిటీ ఉంది. అనగా అగ్ని జ్వాలలు, పరిశుద్ధాత్మ అగ్ని జ్వాలలు, ఉజ్జీవ అగ్ని జ్వాలలు కప్పదోకియా ప్రొంతు ప్రాంతాలకు వెళ్ళాయి. అంతేకాకుండా పంపూలియాకు వెళ్ళాయి, ఐగుప్తు దేశానికి వెళ్ళాయి, రోమా పట్టణానికి వెళ్ళాయి. అంతేకాకుండా అపోస్తల కార్యము 2వ అధ్యాయము 11వ వచనంలో క్రేతీయులు అని రాయబడింది. అనగా క్రేతు. తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనంలో మనం గమనించినట్లయితే
నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారము నీవు లోపముగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణములోనూ పెద్దలు నియమించు నిమిత్తమే నేను క్రేతులో నిన్ను విడిచిపెట్టింది.
క్రేతులో నిన్ను, క్రేతు అనేటువంటి ఐలాండ్లో నిన్ను వదిలిపెట్టాను. క్రేతీల గురించి ఆ అధ్యాయంలో రాయబడింది. క్రేతు అనేటువంటి దూర ప్రాంతములో కూడా యెరూషలేము నుంచి ఉద్యమం వచ్చింది. అనగా అక్కడ పుట్టినటువంటి ఉద్యమం దాని యొక్క వేర్లు పాకి పాకి ఉద్యమపు వేర్లు వేరువేరు చాలా దూర ప్రాంతాలకు వెళ్ళాయి అని చెప్పడం. అలాగైతే మన ప్రార్థనా గదిలో పుట్టేటువంటి ఉజ్జీవ జ్వాలలు, మన ఉజ్జీవ కూడికల్లో పుట్టేటువంటి ఉజ్జీవ జ్వాలలు, ఎక్కడెక్కడో పుడుతున్న ఉజ్జీవ జ్వాలలు అన్ని చోట్ల అలుముకోవాలని కోరుకుంటూ ఆ మాట నేను ఇక్కడ ముగిస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.